JAI SRI KRISHNA. ఈరోజు భగవద్గీతలోని ఎనిమిదవ అధ్యాయమైనటువంటి అక్షర పరబ్రహ్మ యోగాన్ని ప్రతినిత్యం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం దక్షిణ సముద్ర తీర ప్రాంతంలో ఆమంతకపురం అనే గ్రామం ఉండేది. అక్కడ భావశర్మ అనే బ్రాహ్మణ యువకుడు వేద శాస్త్రాలన్నీ చదువుకొని కూడా వ్యసనాల పాలైపోయాడు. అతడు చేయని పాపం లేదు అన్నట్లుగా ఉండేది అతని పద్ధతి. అలా జీవించి జీవించి ఆ ఊరిలోనే మరణించి అనేక రకాల నరకయాతనను అనుభవించి మళ్ళీ పుట్టాలి అంటే మానవ జన్మ ఎత్తేందుకు అసలు పుణ్యమే లేకపోవటం వల్ల ఆ గ్రామానికి దగ్గరలో ఒక తాడి చెట్టై పుట్టాడు. చెట్లుగా ఉన్న జీవులకు కూడా కొంచెం తక్కువగా పంచేంద్రియ జ్ఞానాలుంటాయి. ఇతడు పూర్వజన్మలో వేదాలని అధ్యయనం చేశాడు కాబట్టే తాడి చెట్టుగా ఉన్నప్పుడు అతడికి ఈ జ్ఞానం ఒక వీసమంత ఎక్కువగా ఉండేది. అయితే ఏం ప్రయోజనం, ఎండ వాన సహించుకుంటూ అలాగే జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున ఆ తాడి చెట్టు కిందకి ఇద్దరు పిశాచ జీవులు వచ్చారు. వాళ్ళిద్దరూ దంపతులే. వీళ్ళకి ఈ పిశాచ జన్మ ఎందుకు వచ్చింది అంటే వీళ్ల చరిత్ర ఈ భావశర్మ చరిత్ర కంటే హీనమైంది. అదేంటి అంటే వీళ్ళిద్దరూ పూర్వజన్మలో బ్రాహ్మణ దంపతులు. వారి పేర్లు కుశబలుడు, కుమతి అని. ఈ కుశబలుడు వేద వేదాంగాలన్నీ అభ్యాసం చేసినా సరే సభలో రాణించగలిగే గుణం లేకపోవటం వల్ల డబ్బు ఎక్కువగా సంపాదించలేకపోయాడు. అతడి భార్య కుమతికి అంతులేని ధనాశ. అందువల్ల ఆమె భర్తను ఎప్పుడూ ఏదో రకంగా డబ్బు సంపాదించమని పోరుతూ ఉండేది. ఆమె పోరు తట్టుకోలేక అతడు క్రమంగా దానాలు పుచ్చుకోవటం అలవాటయ్యాడు అలవాటైంది అతనికి. ఈ దారిద్ర్య బాధ తగ్గిపోయిన కొద్దీ దానాలు పుచ్చుకోవటం మీదే అభిరుచి ఇద్దరికీ పెరిగింది. దాంతో కుశబలుడు మామూలు దానాల్లో నుంచి శనిదానాలు పుచ్చుకోవటంలోకి వెళ్ళి అక్కడ నుండి శవాల మీద ద్రవ్యాలను దానం పుచ్చుకోవటంలోకి, చివరికి దున్నపోతు దానాలు పుచ్చుకోవటంలో కూడా దిగజారిపోయాడు. అతడి భార్య కుమతి కూడా ఇలాంటి దానాలే పుచ్చుకుంటూ ఉండేది. ఇద్దరి సంపాదన పెరిగిపోయింది. ఇద్దరూ దీర్ఘకాలం జీవించారు. కాబట్టి దానాలు పుచ్చుకుంటే తప్పేమీ లేదు, మేం బాగానే ఉన్నాం కదా అని వారు వాదిస్తూ ఉండేవారు. కానీ చిత్రం ఏంటంటే వాళ్ళిద్దరూ మరణించిన తర్వాత వారికి నరక లోకంలో కూడా స్థానం దొరకలేదు. ఇద్దరూ పిశాచాలే గాల్లో తేలుతూ అంతులేని ఆకలితో ఒళ్ళంతా కాలిపోతున్న మంటలతో మానసికంగా దుర్బలులైన వాళ్ళు దొరికినప్పుడు మాత్రం వారిని అవమానిస్తూ వారిని ఆవహిస్తూ దాంతో ఎంతో కొంత చల్లదనాన్ని, దాన్ని మించిన పాపాన్ని పోగు చేసుకుంటూ మళ్ళీ జంటగానే జీవిస్తూ ఉన్నారు. వాళ్ళలా గాల్లో తేలిపోతూ జీవించే ఆ జీవులు అనుకోకుండా ఈ తాడి చెట్టు కిందకి చేరారు. ఎండ బాగా ఎక్కువగా ఉంది, చెట్లు లేవు చుట్టుపక్కల. ఉన్నంతలో ఈ తాడి చెట్టు నీడ గొప్ప నీడలాగా భావించి వాళ్ళిద్దరూ అక్కడే కూర్చుని కొంతసేపు సేదదీరారు. తాడి చెట్టుగా ఉన్న భావశర్మ వీళ్ళని గమనిస్తున్నాడు. వీళ్ళు తనకు తెలిసిన వాళ్లే, ఇప్పుడు పిశాచాలయ్యారు.
నాకు మళ్ళీ వీళ్ళకి వ్యసనాలు లేవు కదా, మహాపాపాలు చేయలేదు, ఇంత నీచాతి నీచమైనటువంటి ఈ జన్మ ఎలా వచ్చింది అని భావశర్మ ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఇంతలో ఈ పిశాచ దంపతులు ఇద్దరూ కబుర్లలో పడ్డారు. వాళ్ళ సంభాషణ సంస్కృతంలో సాగిందిట. ఏమండి, మన పాపాలు చేయలేదు కదా, మనకి ఇలాంటి కష్టాలు పట్టుకున్నాయేంటి అని అడిగింది భార్య. మనం చేయకపోయినా ఇతర పా ఇతరుల యొక్క పాపాలు నెత్తిన వేసుకున్నాం కదా అన్నాడు భర్త. అదేంటి, అదెలా అని అడిగింది భార్య. ఉచ్చనీచాలు లేకుండా దానాలు పుచ్చుకున్నాం కదా అందుకే అని అన్నాడుట భర్త. అందులో మోసమేమీ లేదు కదండి అని అడిగింది భార్య. మోసం కాదు, స్వయంకృతాపరాధం. దానాలిచ్చేవాళ్ళు ఎందుకిస్తారు? వారి పాపాలు పోయేటందుకే ఇస్తారు. ఆ మాట తెలిసి కూడా నేను ఘోరాతి ఘోరమైన దానాలు పుచ్చుకున్నాను. అలా పుచ్చుకోమని నువ్వే నన్ను ప్రోత్సహించావు. అందుకే నేను పుచ్చుకున్న పాపాల్లో నీకు కూడా సగభాగం వచ్చింది. ఎందరెందరి పాపాలో మనం నెత్తిన వేసుకున్నాం. అందుకే నరక లోకంలో కూడా ప్రవేశం లభించలేదు. ఇట్లాంటి ఈ పిశాచ జన్మనెత్తామిప్పుడు. శవదహన సమయంలో ఒళ్ళు మంటలు చల్లారక, ఆకలి దప్పులు తీరక, ఆశలు చావక అల్లాడిపోతున్నాం అందుకే మనం అని అన్నాడు. దానాలు పుచ్చుకోవటంలో ఇంత ప్రమాదం ఉందని నాకు తెలియదండి అంది భార్య. నాకు తెలిసిన నీ మాటలకు లొంగిపోయాను కదా, అందుకే ఇద్దరం అనుభవిస్తున్నాం అనుకున్నారు. వెంటనే భార్య, జరిగిందేదో జరిగిపోయింది, మనిద్దరి మీద పాపాలు బాగా పెరిగిపోయినాయి, బయటపడే మార్గం ఏంటో చెప్పండి అని అడిగింది. అప్పుడు భర్త కొద్దిగా ఆలోచించేందుకేముంది, బ్రహ్మజ్ఞానం సంపాదించాలి, అధ్యాత్మ విద్యా సాధన చెయ్యాలి, మంచి కర్మలు ఆచరించాలి అని అన్నాడు. ఈ మాటలు వినేసరికి ఆ పిశాచ పత్ని కొంతగా ఆశ్చర్యంగా చూస్తూ, కొత్త కొత్త మాటలు ప్రయోగిస్తున్నారేంటి? కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. బ్రహ్మ అంటే ఏంటి, అధ్యాత్మం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి ఓ పురుషశ్రేష్ఠ అని అప్రయత్నంగా అనేసింది. ఆ మాటలు వినేసరికి ఇటు పిశాచ భర్త, అటు చెట్టు రూపంలో ఉండేటటువంటి భావశర్మ ఇద్దరు ఉలిక్కిపడ్డారు. ఇద్దరికీ పూర్వజన్మ స్మృతులేవో కదిలినట్లుగా అనిపించింది. వెంటనే కుశబలుడు కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అనే వాక్యాన్ని ఒకటికి పదిసార్లు బిగ్గరగా పలుకుతూ ఉన్నాడు. అది విన్న కుమతి కూడా అదే వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ ఉచ్చరించింది. ఈ విషయం గమనిస్తున్నటువంటి భావశర్మ అదే వాక్యాన్ని లోపల పునశ్చరణ చేసుకుంటూ, ఇది భగవద్గీత ఎనిమిదవ అధ్యాయంలో మొదటి శ్లోకంలో మొదటి భాగం, వీళ్ళు అప్రయత్నంగానే మంత్రజపం చేస్తున్నట్లుగా జపం చేసేస్తున్నారు, ఇలా అరకొర వాక్యాలు జపం చేస్తే ఏం వస్తుంది అని అనుకున్నాడు. అదేం చిత్రమో గాని పిశాచ దంపతులకి ఆ వాక్యం జపం ఆపనే లేదు. అలా కొంతసేపు జపం చేసేసరికి ఇద్దరూ పూర్వజన్మలోని మానవ దంపతుల ఆకారాలు వచ్చేశాయి. అయినా సరే వాళ్ళు జపం ఆపలేదు.
వెంటనే వారి ఎదుట ఒక దేవతా విమానం దిగింది. దానిలోంచి ఒక దేవదూత బయటికి వచ్చి ఈ దంపతులనిద్దరినీ ఆహ్వానించి విమానంలో ఎక్కించి దేవలోకానికి తీసుకెళ్ళిపోయారు. ఇదంతా గమనిస్తున్న భావశర్మ ఆశ్చర్యపోతూ, అరెరే, అరకొర వాక్యాల జపాల వల్ల ప్రయోజనం ఏంటనుకున్నాను. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయంలోని ప్రథమ శ్లోక ప్రథమ భాగానికే ఇంత మహిముందా? నరక లోకానికి కూడా పనికిరాని ఈ పిశాచ జీవులని స్వర్గలోకానికి చేరుస్తోందేంటి? నేను జపిస్తే ఏమవుతుంది అని అనుకుంటూ కొంతసేపు జపం చేసేసరికి అతనికి పూర్వపు బ్రాహ్మణ శరీరం మళ్ళీ వచ్చేసింది. దాంతో పూర్వ స్మృతి కూడా పరిపూర్ణంగా వచ్చింది. వెంటనే అక్కడి నుండి బయలుదేరి సరాసరి కాశీక్షేత్రానికి వెళ్ళిపోయి అక్కడ గంగా తీరంలో కూర్చొని శ్రీహరి గురించి తపస్సు చేశాడు తీవ్రంగా. వైకుంఠలోకంలో ఉండి అది గమనించిన శ్రీహరి ఇతడికి ఏ రకమైన ఫలితం ప్రసాదిద్దామా అని ఆలోచనలో పడింది. అది గమనించిన లక్ష్మీదేవి, నాథ, ఇదేంటి ఎప్పుడూ లేని దీర్ఘాలోచన అని అడిగింది. శ్రీహరి నవ్వుతూ, దేవి, ఏం లేదు, ఈ భావశర్మ ఎనిమిదవ అధ్యాయంలోని ప్రథమ శ్లోక ప్రథమార్థ జప ఫలితం వల్ల కాశీక్షేత్రంలో వచ్చి శ్రీహరి జపం చేస్తున్నాడు. దీనికే ఇంత మహిమ ఉంటే అధ్యాయం మొత్తానికి ఎంత మహిమ ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. లక్ష్మీదేవి నవ్వుతూ, అనంతాన్ని ఎన్ని ముక్కలు చేసినా అనంతమే వస్తుంది కదా స్వామి అంది. శ్రీహరి అవునవును అంటూ కదలి వెళ్ళి భావశర్మకు ప్రత్యక్షమై సాక్షాత్తుగా మోక్షాన్ని ప్రసాదించేశాడు. ఈ వృత్తాంతం మొత్తాన్ని పరిశీలన చేయటం ద్వారా ఈ భగవద్గీతలోని ఎనిమిదవ అధ్యాయాన్ని ప్రతినిత్యం పారాయణ చేయటం వల్ల సమస్త దుర్గతి నివారణ, మోక్షప్రాప్తి లభిస్తాయని అర్థమవుతోంది. జై శ్రీకృష్ణ. జై.